Hi friends, welcome to our channel. అల్లనేరేడు పండ్లతో jam ఎక్కువ రోజులు నిలువ ఉండేలాగా చేసుకునే విధానం. స్టవ్ వెలిగించి బాండి పెట్టి తగినన్ని వాటర్ పోసుకొని, మేము రెండు కప్పుల అల్లనేరేడు పండ్లు తీసుకున్నాం. మీకు కావలసినంత క్వాంటిటీలో మీరు తీసుకోవచ్చు. అలాగే ఇంట్లోనే recipe సింపుల్గా చేసుకోవచ్చు. ఒక పది నిమిషాలు బాయిల్ చేసేసుకొని ఆ తర్వాత పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి చల్లారే వరకు. చల్లార్చిన మిశ్రమాన్ని నుంచి సీడ్స్ సపరేట్ చేయండి. సపరేట్ చేసిన మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోండి. మిశ్రమాన్ని జల్లించుకొని జల్లించిన మిశ్రమాన్ని పక్కకు పెట్టేసి, నేను రెండు కప్పుల అల్ల నేరేడు పండ్లకి హాఫ్ కిలో బెల్లాన్ని తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే బెల్లానికి బదులు చక్కెర కూడా తీసుకోవచ్చు. స్టవ్ వెలిగించి మరొక బాండీ తీసుకొని కట్ చేసిన బెల్లాన్ని బాండీలో వేసుకొని కొంచెం నీళ్ళు తీసుకొని మరిగించుకోవాలి. బెల్లం మరిగే వరకు కొంచెం దగ్గర పడాలి. దగ్గర పడినాక అలా కొంచెం పొంగు వస్తుంది అన్న టైంలో ముందుగా జల్లించి పెట్టుకున్న అల్లనేరేడు పండ్ల మిశ్రమాన్ని పాకంలో పోసేయండి. పోసేసిన మిశ్రమం ఐదు నుంచి పది నిమిషాలు మరగనివ్వండి. దగ్గర పడిందా లేదా అన్నది చూసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకొని కట్ చేసి హాఫ్ ముక్క తీసుకొని పిండాలి. కాసేపు చల్లారనిచ్చి స్టోర్ చేసుకోండి. ఎమ్మి ఎమ్మి jam రెడీ అవుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.